నమస్కారం, JP News కు స్వాగతం.
ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పరిసర ప్రాంతాలలో ఉన్న ప్రైవేట్ ఆసుపత్రులపై వైద్య శాఖ అధికారి, ప్రోగ్రాం ఆఫీసర్ బాబు నెహ్రూ రెడ్డి మెరుపు దాడులు చేశారు. పలు ప్రైవేట్ హాస్పిటల్లో తనిఖీ చేసి హాస్పిటల్లో అనుమతులు లేని వారికి త్వరలో అనుమతులు తీసుకోవాలని తెలియజేశారు. లేని పక్షంలో వారి హాస్పిటల్స్ను మూసివేయడం జరుగుతుందని తెలిపారు. తదనంతరం అనుమతులు లేని ల్యాబ్స్ వారు కూడా త్వరగా అనుమతులు తీసుకోవాలని హెచ్చరించారు. స్కాన్ సెంటర్లు కూడా పరిశీలించి లేబుల్ కూడా అనుమతులు త్వరగా తీసుకోవాలని ఆయన తెలియపరిచారు. తనతో పాటు తన వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
సార్, ఏది మీరు అడిగారు సార్? అల్ట్రాసౌండ్ లేకపోతే?
అల్ట్రాసౌండ్ ఉందా?
అల్ట్రాసౌండ్ లేదు సార్, నాకు అవసరం ఉంది సార్ ఆర్థోకి.
అడిగా అంతే.
మీరు అంటే ఎంఆర్ఐ స్కాన్ అయితే తిరుపతి పంపిస్తాం.
తిరుపతి. మీరు స్కానింగ్ తిరుపతికి పంపిస్తారా అని అడిగా.
సార్.
ఇక్కడ డౌట్.
మేము ఉంది తిరుపతి సార్ కొన్ని రోజులు.
విజయ డయాగ్నోస్టిక్ తిరుపతిలో ఉన్నారా?
సాయి సుధా. జయ డయాగ్నోస్టిక్ సార్, విత్ కన్సల్టేషన్లో.
డయాగ్నోస్టిక్స్ ఇచ్చారు 61. అది కూడా డయాగ్నోస్టిక్.
ఉన్నాయి, బేసిక్ ల్యాబ్ ఉంది, డయాగ్నోస్టిక్ ఉంది.
ఆ ల్యాబ్.
మీరు ఫోటో తీసుకో.
అట్లా ఉంది సార్, సండే కూడా ఉంది కదా సార్.
ఆన్లైన్ సండే ఉంది మాకు.
చేయొచ్చా సార్?
ఆన్లైన్.
నీకు అవన్నీ ఆయనకి చెప్పా, తెప్పించుకుంటాడు.
కావాలి.
ఎవరికైనా చేసి మోడల్
సార్, ఫస్ట్ మోడల్లో విప్రో ఇచ్చినారు సార్. సెకండ్ టైం ఇచ్చిన దాంట్లో అసలు ఏం మెన్షన్ చేయలేదు
ఇది ఫిలిప్స్
ఫిలిప్స్, ఇది ఫిలిప్స్.
సార్. ఇక్కడ విప్రో ఐక్యూ ఒకదానికి మాత్రం రాస్తున్నారు సార్.
ఇంకొకటి ఏదో లేబర్ రూమ్లో ఉందంట బాబు, రెండు ఉన్నాయి కదా దగ్గర.
అవును సార్. అవును సార్. నెల్లూరు వాళ్ళు ఇచ్చిన దాంట్లో కనీసం ఏందనేది మెన్షన్ చేయలేదు, ఏం మిషన్స్ ఉన్నాయి.
నెల్లూరు నుంచి వచ్చింది మీరే కదా, మీరే మెన్షన్ చేయకపోతే ఎట్లా?
చూడండి మోడల్.
వేరే ఏంటమ్మా?
తను MBBS MD sir, paediatrics.
కాదు, సరే, అట్లీస్ట్ మీ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, మీ యొక్క స్టాఫ్ సర్టిఫికేట్ అన్నీ డిస్ప్లేలో ఉండాలి. డిస్ప్లేలో ఉంటే ఈ విధంగా టైం వేస్ట్ కాదు. టకటక చూసుకుంటూ.